ఒకప్పుడు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం మాట్లాడుకునే మన సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖుల గురించి చూసుకున్నట్లయితే అప్పట్లో వాళ్ళ వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన ఎలాంటి విషయాలు కూడా బయటకు వచ్చేవి కాదు. దానికి కారణం బహుశా ఇప్పుడున్నంత సోషల్ మీడియాల ప్రభావం లేకపోయి ఉండొచ్చు, అసలు సోషల్ మీడియాలే లేవు కాబట్టి. అప్పుడు కేవలం సినీ సెలబ్రిటీలు సినిమా విషయాలు, మిగతా ఏ విషయాలైనా సినిమా సంగతులైతే వాల్ పోస్టర్ల ద్వారాను, వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారాను, అది కూడా న్యూస్ పేపర్ల ద్వారానో, రేడియోల ద్వారానో, ఏదో ప్రోగ్రాంల ద్వారానో తెలిసొస్తూ ఉండేది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా ఏ పండగలకు, పుట్టినరోజులకో వాళ్ళని పర్సనల్గా ఇంటర్వ్యూ చేస్తే, దూరదర్శన్ లాంటి టీవీ ఛానల్స్ కనుక వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తే కొన్ని రకాల విషయాలు వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించినవి చెప్పుకొస్తూ ఉండేవాళ్ళు. అవి కొన్ని ఎమోషనల్ విషయాలు కూడా వాళ్ళు షేర్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఎలా తయారైందయా అంటే ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని ప్రతి సినీ సెలబ్రిటీ ప్రతి విషయాన్ని అభిమానులందరితో పంచుకోవడం, అంతేకాదు ఇది ఒక బాధ్యతగా భావించడం మాత్రమే కాదు, అందరితో షేర్ చేసుకుంటూ అందరికీ కనెక్టెడ్గా తన బాధని కావచ్చు, సంతోషాన్ని కావచ్చు, ప్రతి విషయాన్ని అందరితో పంచుకుంటూ ఉన్నారు. నిజానికి ఇది ఒకందుకు అభిమానులమైన మనందరికీ చాలా కనెక్టెడ్గా ఉంటూ సినిమా విషయాలు వెలుగులోకి వస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో ఇదే విషయాలకు సంబంధించి సినీ సెలబ్రిటీలు ట్రోలింగ్కి గురవుతున్న నేపథ్యం. అయితే నేను ఈరోజు ఇంత ఎమోషనల్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, నేను ఒక వీడియో చూశాను రీసెంట్గా. అదేంటయ్యా అంటే సినీ సెలబ్రిటీగా మాత్రమే కాదు, ఓ ఎంటర్ప్రెన్యూర్గా నిజం చెప్పాలంటే ఎందరో ఆడవాళ్ళకి the great ఇన్స్పిరేషన్గా నిలిచిన ఎందరో ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్లో మనకి బాగా తెలిసి very close to the heart Upasana Konidela అని చెప్పాలి. ఆ యంగ్ లేడీ, ఆ యంగ్ ఎంటర్ప్రెన్యూర్గా, మెగా ఫ్యామిలీ కోడలుగా, ఓ స్టార్ హీరో భార్యగా, ముఖ్యంగా ఓ ఫిలాంథ్రఫిస్ట్గా ఆమె ఎందరికో ఇన్స్పిరేషన్, ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళకి. అలాంటి ఉపాసన ప్రతి విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని షేర్ చేస్తూ ఉంటుంది. తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించినవి. ఎంతో బోల్డ్గా, ఎంతో కాన్ఫిడెంట్గా, ఎంతో డైనమిక్గా కనిపించే ఉపాసన రీసెంట్గా తానిచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఎప్పుడూ లేని విధంగా ఎమోషనల్ అయిపోవడం, తను మాట్లాడే మాటలో ఓ చిన్న వణుకు కనపడటం, కళ్ళల్లో కంటి చుక్కలు కనపడటం జరిగింది. అంత ఓపెన్గా ఎమోషనల్ అయిన నేపథ్యం నాకు తెలిసి నేను ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదని చెప్పాలి. మరి ఇంతకీ ఎందుకు అంతగా ఉపాసన కొణిదెల ఎమోషనల్ అయిందో ఆ వివరాల్లోకి వెళ్తే, ఈ నెల ఫిబ్రవరి ఐదవ తారీఖున అపోలో హాస్పిటల్స్ అధినేత అయిన ప్రతాపరెడ్డి గారి తొంభై ఒకటవ పుట్టినరోజు. అయితే ఆ పుట్టినరోజు నాడు ఉపాసన కొణిదెల తన తాత బయోగ్రఫీకి సంబంధించి the Apollo story అంటూ ఓ బుక్ని రిలీజ్ చేసింది.
తానే స్వయంగా తన తాత చేతుల మీదుగా ఆ బుక్ని రిలీజ్ చేయడం మాత్రమే కాదు, తన తాతతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆ బుక్ గురించి చెప్పుకొస్తూ ఎమోషనల్ అయిపోయి కంటతడి పెట్టేసుకుంది ఏకంగా. ఇక ఉపాసన మాట్లాడుతూ, ఇది ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది ఎన్నో ఎమోషన్స్తో కూడుకున్నది. నిజం చెప్పాలంటే ఈరోజు నాకు ఒక ఎమోషనల్ డే, చాలా కదిలిపోయి కదిలించిన రోజు. ఎందుకంటే ఈ పుస్తకాన్ని ప్రతి తండ్రి, ప్రతి కూతురు తప్పకుండా చదవాలి. ఓ నలుగురు కూతుళ్ళ మీద తండ్రి పెట్టుకున్న నమ్మకం ఈ పుస్తకం. తండ్రి పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్న నలుగురు కూతుళ్ళ ప్రయాణం ఈ పుస్తకం. ఈ పుస్తకం చదివితే ప్రతి తండ్రి, ప్రతి కూతురు ఇన్స్పైర్ అవ్వడం మాత్రమే కాదు, ఎందరో ఆడవాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. ఎందరో ఆడవాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్గా మారుతారు. ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. అలా ప్రతాపరెడ్డి గారి మనవరాలుగా, థర్డ్ జనరేషన్ వారసురాలిగా ఈ పుస్తకం నా హార్ట్కి చాలా దగ్గర. అందుకే ఈ పుస్తకం గురించి నేను రిలీజ్ మా తాత పుట్టినరోజు నాడు ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ, ఒక కూతురు, తండ్రి, ప్రతి ఒక్కరూ ఈ బుక్కును చదవాల్సి ఉంటుంది. The Apollo story, నలభై ఏళ్ల ప్రయాణం, హెల్త్ కేర్ ఇండస్ట్రీలో మా తాత తీసుకున్న ప్రయాణం, ఇందులో నలుగురు కూతుళ్ళ కష్టం, వాళ్ళు ఎదుర్కొన్న ఒడిదుడుకులు, వాళ్ళ ప్రతి ఎక్స్పీరియన్స్ కనిపిస్తుంది అంటూ అలా తన తాత జర్నీ గురించి మాట్లాడుతూ ఉపాసన కొణిదెల ఎమోషనల్ అయిన నేపథ్యం. మొట్టమొదటిసారిగా ఉపాసన అలా కంటతడి పెట్టుకుంటూ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ కూడా కదిలించేసిందని చెప్పారు. అంతేకాకుండా తనను అడిగిన క్వశ్చన్స్లో మీ తాత బయోగ్రఫీని సినిమా కూడా తీయాలన్న ఆలోచన మీకుందా అంటే తప్పకుండా ఉంది. ఇది ఒక పవర్ఫుల్ స్క్రిప్ట్గా నా ముందుకు వస్తే తప్పకుండా మా తాత బయోగ్రఫీని సినిమా తీయడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. మేము ఆ ఆలోచనలో కూడా ఉన్నాము. ఒక మంచి డైరెక్టర్, మంచి కథ గనక వస్తే తప్పకుండా ఈ మా తాత లైఫ్ స్టోరీ సినిమాగా తీయడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ ఉపాసన తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయం, ఎమోషనల్ అవుతూ ఆవిడ మాట్లాడిన తీరే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.